Eluru జిల్లా కొయ్యలగూడెం మండలం గవరవరంలో వేంచేసి ఉన్న శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం నందు కొయ్యలగూడెం ప్రాంతీయ బ్రాహ్మణ యువశక్తి సంఘం ఆధ్వర్యంలో శ్రీ సుదర్శన సహిత లక్ష్మీ నరసింహ హోమం నిర్వహించారు. సకల బాధల నివారణ, సమస్త గ్రహ దోష నివారణ కోసం ఉద్దేశించి ఈ హోమం నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొయ్యలగూడెం, గవరవరం గ్రామాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంద్రాణి మాతునా సురత్యే భవత్వ నయ్యజ్ఞాపంజనజల సామరదేవ
కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరేబుధాయ సర్వభిక్షోభ
పురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాయ సంహర సంహర.
ఓం
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమ ఆయోర్వర్ధయ వర్ధయ శత్రూన్ నాశయ నాశయ శ్రియా
జుహోతి. జ్వాలాపరేబుధాయ సర్వభిక్షోభమహరాయ
బ్రహ్మాత్యాస్తుభ్యం తాం ఓషధిపదగంధర్వ అస్త్రసత్య వస్తుభ్యం తాం కామానేవావరుంధే కామజన ప్రాణాంచ ఆజ్యం వ్రీహి ఇంద్రాయ స్వాహా.
కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్రతంత్ర ఔషధ అర్థసత్వాని సంహర సంహర మృత్యోర్మోదయ.
ఓం ప్రజాపతయే స్వాహ వాసవే నమో వాసవే స్వాహ నమః. ప్రజాసిద్ధ్యర్థేరవాస ఆయుర్వర్ధతామభివర్ధతా. పరస్మై పరం బ్రహ్మణే పరంజ్యోతిషే స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం కృష్ణాయ బ్రహ్మణే పరంజ్యోతిషే స్వాహ.
ఓం శ్రీ
సత్యాని సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ.
ఓం నమో భగవతే.
అధిదేవతా ప్రతిదేవతా సహిత
సప్తయా.
స్వామివారి సుదర్శన లక్ష్మీ నరసింహ హోమ కార్యక్రమాలు ఇప్పటివరకు కూడా జరిగినవి. దీనిలో విశేషంగా సకల శత్రుబాధల యొక్క నివారణార్థం, సకల గ్రహ బాధల యొక్క నివారణార్థం స్వామివారి విశేష హోమ కార్యక్రమాలు జరిగినవి. ఈ యొక్క కార్యక్రమాల్లో దంపతులు పాల్గొనడం వారి యొక్క పూర్వజన్మ సుకృతంగా వారందరికీ కూడా స్వామివారు ఆయురారోగ్య భోగభాగ్యాలను అనుగ్రహిస్తూ అందరినీ కూడా పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. శతమానం భవతి.